ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా మంచిగా చిన్నగా మనకి గౌన్ టైప్ చిన్న పిల్లలకి మంచిగా ఈ విధంగా మనకి ఆల్ కలెక్షన్ వచ్చేసింది. విత్ మనకి ఈ విధంగా చిన్నగా మనకి ఈ విధంగా బాటమ్ ఈ టైప్ లో మనకి ఈ విధంగా ప్రాపర్ విధంగా మనకి సెట్ కూడా వచ్చేసింది అనమాట. సో దీంట్లో ఏంటంటే మన దగ్గర కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో కలర్స్ ఇక్కడ చూడొచ్చు. సో కలర్స్ కూడా చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. విత్ మనకి ఈ విధంగా 3 కలర్స్ మీకు ఇందులో కూడా ప్రాపర్ ఇక్కడ సెట్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు. ఈ నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా కొంచెం ఎలాస్టిక్ ప్యాటర్న్ తో వచ్చేసింది. విత్ మనకి ఈ విధంగా ఆల్ కూడా మనకి ఈ విధంగా ప్రాపర్ సెట్ అనమాట. సో ఇదేంటంటే మనకి ప్రాపర్ సెట్ ఉంటుంది కాబట్టి ఇలాంటి కలర్స్ అన్ని కూడా పిల్లలు ఎక్కువ మంది ఇష్టపడతారు అండ్ ఎక్కువ సేల్ కూడా అవుతుంది కాబట్టి అందుకే ఈ విధంగా హెవీ డిమాండ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి కొంచెం మనకి ఈ విధంగా కోట్ మోడల్ కావచ్చు. విత్ మనకి వచ్చేసి మొత్తం మనకి ఈ విధంగా ప్యాక్ వచ్చేసింది అనమాట ఆల్ కలెక్షన్. విత్ మనకి ఇందులో కూడా మనకి సిరోస్కి డైమండ్స్ కావచ్చు, కొంచెం మనకి ఈ విధంగా ఆల్ మనకి ఈ విధంగా జార్జెట్ మెటీరియల్ తో పాటు ఈ కలెక్షన్ కూడా వచ్చేసింది. విత్ మనకి ప్రాపర్ ఈ విధంగా సెట్ అనమాట. నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని, సూరత్ లోని biggest manufacturing company Ajmera Fashion అండి. సో ఈ రోజు మీకోసం నేను కొన్ని తీసుకొచ్చాను kids wear collection. So kids wear చెప్పాలంటే మంచి మంచి వెరైటీస్ కూడా అరైవల్స్ కూడా అయిపోయాయి అన్నమాట. అండ్ మన దగ్గర చెప్పాలంటే న్యూ బోర్న్ బేబీస్ నుంచి అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి మన దగ్గర చెప్పాలంటే ఒక 14 ఇయర్స్ పిల్లలకు మన కలెక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఒకవేళ కిడ్స్ ఒక షాప్ రన్ చేయడం ఇక్కడ నుంచి ఈజీగా రన్ కూడా చేయొచ్చు అనమాట. ఎందుకంటే అన్ని ఫ్యాక్టరీ ప్రైస్ లో ఉంటాయి, ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇక్కడ నుంచి మేమన్నది ఒక రీటైల్ కంటే ఒక కొత్తగా స్టార్ట్అప్ చేసే మహిళలకు కావచ్చు, ప్రతి ఒక్కరు మేము ప్రొవైడ్ చేస్తాం కాబట్టి మీరు కూడా కొత్త వ్యాపారం కూడా స్టార్ట్అప్ అనేది చేయొచ్చు, అది కూడా తక్కువ బడ్జెట్ అనమాట. సో అంతకన్నా ముందు మొత్తం వీడియో మొత్తం ఎండ్ వరకు కూడా చూడొచ్చు. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు కూడా చూస్తుండొచ్చు, మంచిగా ఆర్డర్ కూడా ప్లేస్ చేస్తుండొచ్చు అనమాట. సో ఈ రోజు మీకోసం నేను కొన్ని తీసుకొచ్చాను గర్ల్స్ kids wear కానివ్వండి, బాయ్స్ kids wear కొంచెం కొన్ని కొన్ని వెరైటీస్ తీసుకొచ్చాను అనమాట విత్ మనకి బాక్స్ ప్యాకింగ్ తో పాటు. అండ్ ఇక్కడ చూడొచ్చు వెరైటీస్ అనేటివి. సో దీంట్లో ఏంటంటే మన దగ్గర చెప్పాలంటే అన్ని టైప్ ఆఫ్ మన దగ్గర కలెక్షన్స్ కూడా ఉంటుంది. సో మీకోసం కొంచెం నేను పార్టీ వేర్ లో మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చాను. సో ఫస్ట్ మీరు గర్ల్స్ kids wear చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, చాలా సాఫ్ట్ గా ఉంటుంది, విత్ మనకి స్ట్రెచబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. అండ్ ఇక్కడ చెప్పాలంటే ఫ్యాబ్రిక్ అనేది చాలా క్వాలిటీగా యూస్ చేస్తారు, ఎందుకంటే పిల్లల స్కిన్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇన్ఫెక్షన్ కాకుండా మంచి క్వాలిటీ ఇక్కడ మీకు తయారు చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా మంచిగా చిన్నగా మనకి గౌన్ టైప్ చిన్న పిల్లలకి మంచిగా ఈ విధంగా మనకి ఆల్ కలెక్షన్ వచ్చేసింది. విత్ మనకి ఈ విధంగా చిన్నగా మనకి ఈ విధంగా బాటమ్ ఈ టైప్ లో మనకి ఈ విధంగా ప్రాపర్ విధంగా మనకి సెట్ కూడా వచ్చేసింది అనమాట. సో దీంట్లో ఏంటంటే మన దగ్గర కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో కలర్స్ ఇక్కడ చూడొచ్చు. సో కలర్స్ కూడా చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. విత్ మనకి ఈ విధంగా 3 కలర్స్ మీకు ఇందులో కూడా ప్రాపర్ ఇక్కడ సెట్ వచ్చేస్తుంది అనమాట. సో ఎందుకంటే మన దగ్గర చెప్పాలంటే కలర్స్ సేమ్ కాకుండా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇచ్చేస్తారు, ఎందుకంటే మీ కస్టమర్ కూడా ఒకే కలర్ నచ్చాలని రూల్ ఏం లేదు కదా. సో ఒక కస్టమర్కి ఒక కలర్ నచ్చొచ్చు, ఒక కస్టమర్కి ఇంకొక వేరే కలర్ నచ్చొచ్చు కాబట్టి కలర్స్ కూడా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు ప్రాపర్ ఇక్కడ బాక్స్ ప్యాకింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. అండ్ దాంతో పాటు వచ్చేసి చాలా ఇప్పుడు ఎక్కువ నడుస్తుంది డంగ్రీ ప్యాటర్న్ అనేసి ఇక్కడ చూడొచ్చు. విత్ మనకి ఈ విధంగా ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ తో పాటు మనకి ఈ విధంగా వైట్ కలర్ తో పాటు ఈ విధంగా టీ షర్ట్ వచ్చేసింది లోపల. విత్ మనకి చాలా సాఫ్ట్ గా మనకు వచ్చేసి ఈ విధంగా డెనిమ్ టైప్ లో మనకు వచ్చేసి ఈ విధంగా డంగరీ ప్యాటర్న్ ఇచ్చేసారు. విత్ మనకి ఈ విధంగా ప్రాపర్ సెట్ అనమాట. అండ్ ఇది ఏంటంటే మనకి పిల్లల్ని లైక్ మొత్తం ప్రాపర్ సెట్ కూడా మొత్తం మనకి వేయొచ్చు. లైక్ పిల్లలకి ఎలాంటి బడికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఏమన్నా బయటికి వెళ్ళినప్పుడు ఈ విధంగా మనకి ఈ కలెక్షన్స్ కూడా మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. సో దీంట్లో కూడా చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి సైజెస్ కూడా అవైలబుల్, సైజెస్ బట్టి కూడా మీరు ఈజీగా ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే మీకు కలెక్షన్స్ అన్ని కూడా ఉంటుంది. లైక్ మన దగ్గర చెప్పండి, లైక్ మీకు రెగ్యులర్ వేయడానికి కావచ్చు, లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు కొంచెం పార్టీ వేర్ టైప్ లో కావచ్చు, వెడ్డింగ్ వేర్ టైప్ లో కావచ్చు, అన్ని వెరైటీస్ కూడా మీకు ఇందులో కూడా అవైలబుల్ ఉంటుంది అనమాట. సో ఇది ఏంటంటే కొంచెం మనకి ఈ విధంగా కొంచెం వెస్ట్రన్ వేర్ టైప్ లో మనకి ఈ విధంగా మంచి కలెక్షన్ వచ్చేసింది. విత్ మనకి వచ్చేసి షిఫాన్ బేస్ అనమాట. అండ్ మొత్తం చూడొచ్చు, మొత్తం కలెక్షన్ చాలా మంచిగా మనకి ఈ విధంగా వచ్చి చాలా యూనిక్ ప్యాటర్న్ తో పాటు ఈ విధంగా మంచి కలెక్షన్ ఇచ్చేసారు. అండ్ మొత్తం వచ్చేసి ఇక్కడ దీని ఒక బాటమ్ వేర్ మీరు చూడొచ్చు. సో బాటమ్ వేర్ వచ్చేసి కొంచెం మనకి థిక్ మెటీరియల్ వచ్చేసింది. లైక్ మనకి డెనిమ్ టైప్ లో మనకి ఈ విధంగా చాలా సాఫ్ట్ గా మనకి ఈ విధంగా కలర్ కాంట్రాస్ట్ ఇచ్చేసారు. విత్ మనకి ఈ విధంగా చిన్నగా ఎంబ్రాయిడరీ వర్క్ కావచ్చు, ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు. సో దీంట్లో కూడా ప్రాపర్ వచ్చేసి మనకి సెట్ ఉంటుంది. సెట్ లో మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. అండ్ దాంతో పాటు వచ్చేసి కొంచెం మనకి లాంగ్ లో, సో చెప్పాను కదా మన దగ్గర వచ్చేసి 13-14 ఇంచ్ పిల్లలు కానీ, సో ఈ విధంగా వచ్చేసి మొత్తం మనకి సెట్ కూడా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి కొంచెం మనకి ఈ విధంగా కోట్ మోడల్ కావచ్చు. విత్ మనకి వచ్చేసి మొత్తం మనకి ఈ విధంగా ప్యాక్ వచ్చేస్తుంది అనమాట. ఆల్ కలెక్షన్ విత్ మనకి ఇందులో కూడా మనకి సిరోస్కి డైమండ్స్ కావచ్చు, కొంచెం మనకి ఈ విధంగా ఆల్ మనకి ఈ విధంగా జార్జెట్ మెటీరియల్ తో పాటు ఈ కలెక్షన్ కూడా వచ్చేసింది. విత్ మనకి ప్రాపర్ ఈ విధంగా సెట్ అనమాట. సో ఈ కలెక్షన్స్ అన్ని కూడా ఒకవేళ మీ షాప్ అనుకోండి, మీ షాప్ లో కూడా మంచిగా మీరు లైక్ డెకరేషన్ కూడా చేయొచ్చు, మంచిగా పిల్లలకి అట్రాక్టివ్ అయ్యేటట్టుగా. ఎందుకంటే పిల్లలు ఏ చూస్తే నచ్చుతుంది కాబట్టి వాళ్ళు నచ్చినట్టుగా మీ షాప్ లో మంచిగా డెకరేట్ కూడా చేసేసుకోవచ్చు. అండ్ మన దగ్గర ఇవే కాదు, గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా మంచి మంచి వెరైటీస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. పిల్లలు కూడా మంచి మంచి వెరైటీస్ కూడా ఉన్నాయి కాబట్టి మీ కిడ్స్ యొక్క షాప్ కూడా రన్ చేయొచ్చు అనమాట. షాప్ ఎలాంటి ప్లేస్ రన్ చేయాలంటే మాత్రం చెప్పాలంటే ఒక మంచిగా పిల్లలు ఎక్కువగా ఉండే ప్లేస్ లో, లైక్ మీరు స్కూల్ కి దగ్గరలో కావచ్చు, లేకపోతే పిల్లలు ఎక్కువగా ఉండే క్రౌడ్ లో కావచ్చు, అట్లాంటి పెట్టుకున్నారు అనుకోండి, ఎక్కువగా నడుస్తుంది మీ యొక్క షాప్ అనేది. అండ్ దీంట్లో మంచి మార్జిన్ ఉంటుంది. ఎందుకంటే మన kids wear గురించి చెప్పాలంటే, kids wear మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ గురించి చెప్పాలంటే మీకు వచ్చేసి జస్ట్ అండ్ జస్ట్ 11 రూపీస్ మన దగ్గర స్టార్టింగ్ అయిపోతుందండి. 11 రూపాయలు కాబట్టి మంచి మార్జిన్ మీద పెట్టుకోవచ్చు. అండ్ మంచి వాటిని మంచిగా సేల్ కూడా చేయొచ్చు అనమాట. ఇక్కడ మీకు వెరైటీస్ అన్ని కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ నెక్స్ట్ వెరైటీ చూడొచ్చు, కొంచెం మనకి ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు సెట్. సో దీనికి వచ్చేసి మనకి బాటమ్ వేర్ ఇక్కడ చూడొచ్చు. విత్ మనకి ఈ విధంగా స్కర్ట్ మోడల్ ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు ఆల్ ఓవర్ సెట్ అనేది ఈ విధంగా మనకి ప్రాపర్ ఈ విధంగా సెట్ కూడా వచ్చేస్తుంది. అండ్ దీంట్లో మీకు కలర్స్ ఆప్షన్స్ కూడా ఇక్కడ మీకు దీంట్లో కూడా వచ్చేస్తాయి అనమాట. సో ఇవి ఏంటంటే మనకి ఎక్కువగా రెగ్యులర్ గా అంటే ఎక్కువగా సేల్ కూడా అయిపోతాయి. ఎందుకంటే పిల్లల కలెక్షన్ ఎక్కువ క్వాంటిటీలో సేల్ అవుతాయి కాబట్టి అందుకే అంత హెవీ డిమాండ్ కూడా మీకు దీంట్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ దాంతో పాటు ఇంకా వెరైటీ చూడొచ్చు. విత్ మనకు వచ్చేసి చాలా సాఫ్ట్ మెటీరియల్ తో పాటు కలెక్షన్ వచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు. ఈ నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా కొంచెం ఎలాస్టిక్ ప్యాటర్న్ తో వచ్చేసింది. విత్ మనకి ఈ విధంగా ఆల్ కూడా మనకి ఈ విధంగా ప్రాపర్ సెట్ అనమాట. సో ఇదేంటంటే మనకి ప్రాపర్ సెట్ ఉంటుంది కాబట్టి ఇలాంటి కలర్స్ అన్ని కూడా పిల్లలు ఎక్కువ మంది ఇష్టపడతారు. అండ్ ఎక్కువ సేల్ కూడా అయిపోతుంది కాబట్టి అందుకే ఈ విధంగా హెవీ డిమాండ్ కూడా ఉంటుంది. అండ్ దీంతో పాటు చెప్పడం మన దగ్గర వచ్చేసి బాయ్స్ kids wear కలెక్షన్స్ కూడా ఉంటుంది. సో బాయ్స్ kids wear కూడా మన దగ్గర మంచి మంచి వెరైటీస్ కూడా ఉన్నాయండి. చెప్పాలంటే ఈ షాప్ ని మీరు ఒక చిన్న పిల్లల కలెక్షన్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మొత్తం లైక్ మీరు న్యూ బోర్న్ బేబీస్ కావచ్చు, 40 పిల్లలకు కలెక్షన్స్ అన్ని కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి మేము ఇండిపెండెంట్ మీరు షాప్ రన్ చేయాలనుకుంటారు. సో బడ్జెట్ కూడా చెప్పాలంటే ఒక 20 నుంచి ఒక 25 వరకు చిన్న బడ్జెట్ వరకు చిన్న మీరు స్టార్ట్అప్ కూడా చేయొచ్చు అనమాట. అండ్ దాంతో పాటు వచ్చేసి ఈ విధంగా మన దగ్గర బాయ్స్ కిడ్స్ వల్ల కూడా మన దగ్గర వచ్చేసి ఈ విధంగా టీ షర్ట్ లో కూడా మంచి మంచి వెరైటీస్ కూడా ఉన్నాయి. విత్ మనకి ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి ఇంపార్టెంట్ లో వచ్చేసి విత్ మనకి ఈ విధంగా చిన్నగా ప్లెయిన్ గా వచ్చేసింది అనమాట. అండ్ దాంతో పాటు వచ్చేసి మనకి ఈ విధంగా బాటమ్ వేర్ విత్ మనకి ఈ విధంగా హాఫ్ ప్యాంట్ లో వచ్చేసింది. విత్ మనకి డార్క్ కలర్ షేడ్ తో పాటు ఈ విధంగా ప్రాపర్ ఈ విధంగా మనకి సెట్ కూడా వచ్చేస్తుంది. అండ్ దీంట్లో ఏంటంటే మన దగ్గర చెప్పాలంటే ఇవే కాకుండా మెన్స్ వేర్ కలెక్షన్స్ కావచ్చు, ఉమెన్స్ వేర్ కలెక్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఒక చిన్న షోరూమ్ కూడా రన్ చేయొచ్చు, లేదంటే మీకు ఒక హోల్సేల్ కూడా కావచ్చు, ఒక డీలర్ కూడా కావచ్చు, ఒక రీటైలర్ కూడా కావచ్చు. కాబట్టి అది మీ డిపెండ్ ఉంటుంది ఎలా కావాలనుకుంటున్నారు అనేసి. సో మీకు కావాల్సిన కలెక్షన్స్ అన్ని కూడా ఒకే ప్లేస్ కూడా అన్ని కూడా అవైలబుల్ ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా విజిట్ కూడా చేయొచ్చు అజ్మీరా ఫ్యాషన్ కి. అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. సూరత్ స్టేషన్ ఒక 3 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. Raghukul Textile Market లో gate number 3, lift number 15, 3rd floor కి మీకు అజ్మీరా ఫ్యాషన్ కూడా కనిపిస్తుంది. తప్పకుండా విజిట్ కూడా చేయొచ్చు. అండ్ మంచిగా మీరు ఇక్కడ నుంచి పర్చేస్ కూడా చేయొచ్చు అనమాట. అండ్ దాంతో పాటు వచ్చేసి కొంచెం మనకి సింపుల్ గా మనకి ఈ విధంగా బాయ్స్ కిడ్స్ వెళ్ళి మనకి మంచి మంచి వెరైటీస్ కూడా అరైవల్స్ అయిపోయాయి. ఇది కొంచెం మనకి పెద్ద సైజ్ లో వచ్చేసింది. విత్ మనకి ఈ విధంగా గ్రే కలర్ షేడ్ తో పాటు మనకి ఈ విధంగా ప్రాపర్ మనకి ఈ విధంగా ప్రింట్ ఇచ్చేసారు. విత్ మనకి ఇక్కడ కూడా వచ్చేసి మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ వచ్చేసింది. లైక్ మనకి మొత్తం ప్రాపర్ ఈ విధంగా సెట్ కూడా మనకి ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో దీంతో పాటు దీని ఒక బాటమ్ వేర్ మీరు చూడొచ్చు. సేమ్ మనకి కలర్ కాంట్రాస్ట్ తో పాటు ఈ విధంగా మనకి బాటమ్ వేర్ కూడా ఈ విధంగానే వచ్చేసింది అనమాట. సో దీంట్లో చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి, ఒకే వీడియో చూపించేది పాసిబుల్ కాదనమాట. అండ్ ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఎగ్జాంపుల్స్ గర్ల్స్ చూపిస్తాను ఇంకా మీకు. సో ఇది వచ్చేసి మొత్తం ఫుల్ హాన్ మనకి ఫ్లవర్ ప్యాటర్న్ కావచ్చు, కొంచెం మనకి ఈ విధంగా మొత్తం ప్రింట్ ఇచ్చేసారు. విత్ మనకి ఈ విధంగా మంచి కోట్ మోడల్ వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు లోపల వచ్చేసి మనకి బటన్స్ ఇచ్చేసారు. అండ్ మనకి పైన వచ్చేసి మనకి ఈ విధంగా కోట్ మోడల్ కూడా ఈ విధంగా ప్రాపర్ ఈ విధంగా మనకి సెట్ వచ్చేసింది. అండ్ దీని ఒక బాటమ్ వేర్ మీరు చూడొచ్చు. విత్ మనకి చాలా సాఫ్ట్ డెనిమ్ తో వచ్చేసింది అనమాట. సో విత్ మనకి ఇక్కడ వచ్చేసి మనకి బెల్ట్ కానివ్వండి ప్రాపర్ ఈ విధంగా మీకు సెట్ కూడా ఈ విధంగా వచ్చేసింది. సో ఇవన్నీ కలెక్షన్స్ కూడా ఇక్కడ విత్ మనకి బాక్స్ ప్యాకింగ్ తో పాటు వస్తాయి కాబట్టి మీ కస్టమర్స్ మీరు ఈజీగా వాటిని సేల్ చేయొచ్చు. ఎందుకంటే చెప్పండి, మీరు నాన్ బాక్స్ అనుకోండి అవి ఎక్కువ మీకు మార్జిన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ బాక్స్ ఉండి కొంచెం మంచి డెకరేషన్ అనుకోండి దాన్ని మంచి మార్జిన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ మంచిగా వాటిని సేల్ కూడా చేయొచ్చు అనమాట. అండ్ దాంతో పాటు ఇంకా వెరైటీ చూడొచ్చు మీరు. సో ఇక్కడ చూడొచ్చు మొత్తం మనకి పాయిల్ ప్రింట్ కానివ్వండి విత్ మనకి వచ్చేసి మనకి ఈ విధంగా సిల్వర్ కలర్ తో పాటు ఈ విధంగా మంచిగా మనకి చమ్కీ టైప్ లో మనకి ఆల్ కలెక్షన్ వచ్చేసింది. విత్ మనకి 2 to 3 layers లో మనకి ఈ విధంగా ప్రాపర్ కలెక్షన్ వచ్చేసింది ఇక్కడ చూడొచ్చు. సో మంచి మంచి వెరైటీస్ కూడా ఉన్నాయి. దీంతో పాటు దీని ఒక బాటమ్ వేర్ మీరు చూడొచ్చు విత్ మనకి డెనిమ్ లో వచ్చేసింది అనమాట. సో ఇలాంటి డ్రెస్సెస్ కావాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి అజ్మీరా ఫ్యాషన్ కి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ద్వారా ఇక్కడ మంచి మంచి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ కి మంచి ఫెసిలిటీ, ట్రాన్స్పోర్ట్ ఈజీ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. సో ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలో తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేస్తుండండి. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.